Welcome to PrajaChaithanyam. నేను మీ చంద్ర. ఈ రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా సమస్యలు ఉన్నాయంటే ఎక్కువగా భూమిపైన సమస్యలు ఉన్నాయి. ఆ భూమి సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. అదే భూ ల్యాండింగ్ టైటిలింగ్ యాక్ట్. ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. అయితే ఈ చట్టాన్ని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది సమర్థిస్తున్నారు. అందులో భాగంగా ప్రతిపక్షాలు అయితే ఈ చట్టాన్ని మేము కనుక అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని పూర్తిగా రద్దు చేస్తామని కూడా చెప్తున్నారు. ఇదే చట్టం గురించి పూర్తి వివరాలు సీనియర్ న్యాయవాది సాయిరాం గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ చట్టం తీసుకొచ్చింది.
నమస్తే.
ఈ చట్టం గురించి క్లుప్తంగా ఏం చెప్తారు సార్?
ప్రస్తుతానికి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే సపరేట్గా తీసుకొచ్చింది అని చెప్పేది కాదు.
Okay sir.
ఇది మీరు ఇందాక అడిగినటువంటి ప్రశ్నలో ఒక్క దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కేసుల్లో అధిక శాతం భూ వివాదాలకు సంబంధించినటువంటి కేసులు ఉన్నాయని చెప్పారు కదా, తప్పు.
అవును సార్. Okay sir.
ఒక్క భారతదేశంలో తప్ప భూ వివాదాలకు సంబంధించినటువంటి భూ వివాదాలకు సంబంధించినటువంటి కేసులు ఎక్కడా కూడా ప్రపంచవ్యాప్తంగా 2.5% 3% మాత్రమే ఉన్నాయి.
మరి
ఒక్క భారతదేశంలో మాత్రమే 66-67% కేసులు ఒక భారతదేశంలో ఉన్నాయి. అందుకని ఈ వివాదాలని తగ్గించాలి. భారతదేశంలో మిగతా దేశాల్లో లాగా వివాదాలు లేనటువంటి చట్టాలు రావాలి. ఇక్కడ ఉన్నటువంటి మనుషులు కూడా ప్రతి దానిలో 100 కేసుల్లో 67 కేసులు భూ వివాదాలే అయితే దీన్ని పరిరక్షించడం ఎట్లాగా, దీన్ని అసలు వివాదాలు లేనటువంటి భవిష్యత్తుని ప్రజలకు అందించడం ఎట్లాగా అనేటువంటి ఆలోచనతో ఒక కార్యక్రమం. రెండో పాయింట్ ఏంటి అని అంటే, ఏదన్నా ఒక ఇండస్ట్రీని నెలకొల్పాలి అని అంటే విదేశాల నుంచో లేకపోతే ఎవరన్నా ఒక ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీసో ఇక్కడికి రావాలి, ఇక్కడ ఏదన్నా ఇండియాలో ఒకటి పెట్టాలి, ఓ 2000 ఎకరాలు కావాలి అనుకోండి. ఈ 2000 ఎకరాలు, ఇగో ఈ 2000 ఎకరాలు మీకు ఇస్తున్నామని చెప్పేసి గవర్నమెంట్ అంటుంది. ఈ 2000 ఎకరాలు వాళ్ళకి ఇచ్చిన వెంటనే ఇండియాలో ఒక వివాదం మొదలవుతుంది. ఆ 2000 ఎకరాలకి సంబంధించి ఇది ఈ మూలలో ఇది ఎస్సీ ల్యాండ్ అంటారు, ఈ మూలలో ఉన్నది ప్రైవేట్ ల్యాండ్ అండి, అయితే ఇది వివాదంలో ఉంది, అన్నదమ్ములు ఇదిగా ఉన్నారు, అదో కోర్టుకు వెళ్ళారంటారు. ఇంకో ప్లేస్ చూపించి ఇదొకటి వివాదంలో ఉందంటారు. ఈ 2000 ఎకరాలకు సంబంధించిన దాంట్లోనే 10 వివాదాలు ఉంటాయి. ఈ 10 వివాదాలు తేలేసరికి ఎప్పటికో అవుతుంది. దీని మీద కోర్టుకు వెళ్తారు. కోర్టులో ఇది ఇవ్వటానికి వీల్లేదండి, దీంట్లో పలానా వాళ్ళు ఉన్నారు, ఇది ఎస్సీ ల్యాండ్ ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, ఆ ఇండస్ట్రీ రావటం అనేది ఆగిపోతుంది. విదేశాల నుంచి వచ్చే కంపెనీలు కానీ కార్పొరేట్ కంపెనీస్ కానీ ఈ ఏరియాలో ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టాలి అని అంటే వాళ్ళు అడుగుతున్నటువంటి ముఖ్యమైనటువంటి మొట్టమొదటి ప్రశ్న ఏంటి అని అంటే, మీ ఏరియాలోకి వచ్చి మీ దేశంలో మేము ఒక ఫ్యాక్టరీ పెట్టాలి, ఒక సంస్థను నెలకొల్పాలి అని అంటే, బాబు మీ దేశంలో ల్యాండ్కి సంబంధించిన వివాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వివాదాలు ఉంటే మేము వచ్చి పెట్టడం అనేది అయ్యే పని కాదు. ప్రతిదీ కోర్టు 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 అని అంటూ ఉంటారు. అందుకని ఇది ఎప్పటికి తేలుతుంది, చేస్తుంది. మేము వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఫైనల్గా కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి ఎక్కువ కంపెనీలు ఇండియా రావటానికి ఇష్టపడటం. ఎక్కువ కార్పొరేట్ కంపెనీలు ఈ ఏరియాల్లో ఇది పెట్టడానికి ఇష్టపడటం. ఇటువంటి పరిస్థితుల్లో కేంద్రం ఒక మార్గదర్శకాలని సూచిస్తూ నీతి ఆయోగ్ అనేటువంటిది ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి నీతి ఆయోగ్ ఒక ఇండియాలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని మార్గదర్శకాలను సూచిస్తూ మీరు మీ యొక్క చట్టాలని మీకు అక్కడ అనుగుణంగా ఇట్లాగా అసలు వివాదాలే లేనటువంటి భూ పరిరక్షణ చట్టం అనేది ఒకటి రావాలి, దాన్ని ఏ రకంగా తీసుకొస్తారు అని అంటూ కొన్ని మార్గదర్శకాలు చేస్తూ ఇక్కడ ప్రతి రాష్ట్రానికి కూడా కొన్ని నియమ నిబంధనలు అంటూ పెట్టి ఇది తయారు చేయమని చెప్పింది. ఇది ఎప్పుడు చెప్పింది? 2018లోనే చెప్పింది. 2018లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, మన ఆంధ్రాలో ఉన్నటువంటి
నాయకుడు చంద్రబాబు నాయుడు.
నాయకులు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంతంగా ఏదో ఒక నాలుగు వాళ్ళకు అనుకూలమైనటువంటి ఒక నాలుగు ఇది రాసేసి దీన్ని చట్టంగా ఇది అయిపోయింది అని చెప్పేసి దీన్ని 2019 జూన్ 3వ తారీఖున కేంద్ర ప్రభుత్వానికి పంపించేశారు.
సెక్షన్స్
2019 జూన్ 3 అండర్లైన్, ఈ డేట్ని అండర్లైన్ చేసుకోండి, ప్రజలందరికీ చెబుతున్నాను. 2019 జూన్ 3వ తారీఖున కేంద్ర ప్రభుత్వానికి పంపించేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడు? 2019 మే 30వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. ఒక్క 3 రోజుల తేడాతో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంతకుముందే రూపొందించిన చంద్రబాబు నాయుడు గారు రూపొందించినటువంటి భూ పరిరక్షణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించేశారు. అది అప్పటికే మన పాస్ అయ్యి ఉండటం, దీన్ని తీసుకుని వెళ్ళి అక్కడికి పంపించేయటం జరిగింది. దీనిలో ఉన్నటువంటి కొన్ని అభ్యంతరాలని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ అనేది దీనిలో ఈ అభ్యంతరం ఉంది, ఇది అభ్యంతరం ఉంది అని చెప్పి దీన్ని రిటర్న్ చేశారు, తిరిగి వెనక పంపించేశారు.
తిరిగి మరి
పంపిస్తే దాని తర్వాత 2 సార్లు 3 సార్లు మళ్ళీ దీని మీద మళ్ళీ దాన్ని కరెక్షన్ చేసుకోవటం, తిరిగి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, ఇన్ని అయిపోయిన తర్వాత 2-3 సార్లు పంపించడం, 3 సార్లు వెనక్కి రావటం అయిన తర్వాత లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే కూడా ముందుగా కొంతమంది నిపుణులైనటువంటి ఒక ఉద్దండుల్ని తీసుకొని వచ్చి దానిలో కూర్చోబెట్టి ఏం చేస్తే కరెక్టు, భూ పరిరక్షణ ఒక చట్టం అనేది తీసుకొని రావాలి. వివాదాలు లేనటువంటి చట్టం తీసుకురావాలి. శాటిలైట్లను ఉపయోగించుకొని లేటెస్ట్గా ఉన్నటువంటి యంత్ర సామగ్రిని ఉపయోగించుకొని ఏ ఒక్కరికి నష్టం జరగకూడనటువంటి ఒక చట్టాన్ని తీసుకొని రావాలి. ఏది ప్రభుత్వ స్థలం, ఏది ప్రైవేటు స్థలం, ఏది వ్యక్తిగతమైనది, ఏది సంస్థలకు సంబంధించింది, ఏది ఎస్సీ ల్యాండ్, ఏది కాంది, అటవీ భూమి ఎంత, ప్రభుత్వానికి సంబంధించింది ఎంత, ఆర్ఎండ్బికి సంబంధించింది ఎంత, ఇరిగేషన్కి సంబంధించింది ఎంత, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి అంగుళం అంగుళం కూడా కొలిచి తీసి ఇది వివాదాలు లేనటువంటి ఒక చట్టంగా రూపొందించాలని చేసి ఒక నిపుణులైనటువంటి బృందాన్ని కూర్చోబెట్టి దీనిలో ఒక చట్టాన్ని తయారు చేశారు. ఈ చట్టం వలన ఏమిటి ఉపయోగం అనేది ఇప్పుడు వీళ్ళు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
ఈ ప్రశ్నలోకి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. వివాదాలు లేనటువంటి చట్టం కావాలి. ఏ రకంగా వివాదం లేకుండా ఉంటుంది? ఇది నా బండికి సంబంధించిన నా టూ వీలర్కి సంబంధించినటువంటి సీ బుక్. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి మా కార్డు.
కార్డు.
ఇది ఈ కార్డుని మీకు ఇచ్చేస్తా, చేతిలో పెట్టేస్తా. నా బండి మీది అయిపోతుందా?
కాదు సార్.
దాన్ని మీ చేతిలో ఉంది కదా అని నా బండిని మీరు తీసుకొని వాడుకోగలరా?
లేదు సార్.
ఆ కార్డుని మీ చేతిలో ఉంది కదా అని నా నుంచి నా పర్మిషన్ లేకుండా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోగలరా?
లేదు సార్.
చేసుకోలేరు. దాన్ని ఏ రకంగా అయినా సరే ట్యాంపరింగ్ చేయగలరా?
చేయలేం సార్.
చేయలేరు. ఎందుకని చేయలేరు అని అంటే దానిలో వాడినటువంటి టెక్నాలజీ కానీ లేటెస్ట్గా వాడినటువంటి ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించి దీనికి ఒక యునిక్ నెంబర్ని కూడా ఇచ్చారు.
Information information
unique number, మీ సీ బుక్కి సంబంధించి ఒక నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ మీ బండికే ఉంటుంది. ఇంకొక బండికి ఈ నెంబరు ఇంకో బండి నెంబరు టాలీ అవ్వదు. రెండోది, ఈ కార్డు మీకు సీ బుక్ ఇచ్చేటప్పుడు మీ తంబు ఎవరి పేరు మీద కొన్నామో ఆ వాళ్ళకి సంబంధించిన వేలుముద్ర, అలాగే మీ కంటి ఐరిస్కి సంబంధించినటువంటి ముద్రలు, ఇవన్నీ తీసుకొని దీన్ని రూపొందించారు. తర్వాత దీని మీద ఒక ఏమంటారు ఇది
code, QR code, QR code.
QR code లాంటిది ఇది ఇచ్చారు. అందుకని ఇది not transferable, ఇది ఎవ్వరికీ ట్రాన్స్ఫర్ అయ్యేది కాదు వితౌట్ your permission. దీన్ని ట్రాన్స్ఫర్ అవ్వాలి, నీకు చెన్నారెడ్డికి ట్రాన్స్ఫర్ అవ్వాలి అని అంటే నేను వ్యక్తిగతంగా అక్కడికి వచ్చి నా వేలు ముద్రను వేసి నా యొక్క సంతకంతోనూ నా వేలు ముద్రతోనూ నా ఐరిష్ని పోల్చినటువంటి యంత్ర పరికరం సహాయంతో మాత్రమే ఇదే ట్రాన్స్ఫర్ అవుతుంది. Point number 1. Point number 2, దీని మీద ఇది కార్డు నాదండి, నా దగ్గర ఉంది కనుక ఈ బండి నాది అనేటువంటి కేసులు ఏమన్నా భారతదేశంలో ఉన్నాయా?
లేవు సార్,
ఒకే బండి నెంబర్తో నా దగ్గర కూడా కార్డు ఉందండి, ఆయన దగ్గర కూడా కార్డు ఉంది, ఈ రెండు బండి నెంబర్లు ఒకటేనండి, ఈ బండి నాది అనేది అంటే ఎక్కడన్నా ఉందా?
లేదు సార్. వెంటనే దొంగ బండిని కూడా గుర్తిస్తారు ఒకవేళ ఉన్నా కూడా.
ఇంతవరకు గుర్తిస్తారు. దీనికి చాసిస్ నెంబర్ ఉంటుంది, ఇంజన్ చాసిస్ నెంబర్ ఉంటుంది. ఆ చాసిస్ నెంబర్ని బట్టి నీ దగ్గర ఉన్న బండికి ఆ చాసిస్ నెంబర్ ఉందా, లేకపోతే ఇంజన్ నెంబరు ఏదో అంటే ఇంజన్ నెంబరు, ఈయన దగ్గర ఉన్న బండి నెంబర్, దాన్ని గుర్తించి కూడా ఈ బండి ఎవరిది అనేది గుర్తించవచ్చు. సో ఒకే నెంబర్తో రెండు కార్డులు ఉండే అవకాశం కూడా లేదు. అలాగే ఆంధ్రప్రదేశ్లో నీకున్నటువంటి స్థలాన్ని నువ్వు జీవిత కాలంలో ఒక నీ సంపాదనతో 25,000, 20,000, 15,000 రూపాయలు నీకు జీతం వస్తే రూపాయి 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 దాచిపెట్టుకొని నీ కోసం నీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక 500 గజాల స్థలాన్ని కొనుక్కుంటే ఈ స్థలంలో భవిష్యత్తు తరాల కోసం నీ పిల్లల కోసం కావాలని చెప్పేసి నువ్వు ఏర్పాటు చేసుకుంటే, ఈ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏదో పనుండి ఏదో ఇంకో చోట ఉద్యోగం వచ్చిందనో ఊరు వదిలిపెట్టు ఢిల్లీయో మధ్యప్రదేశో ఇంకో చోటకు వెళ్ళి 10 సంవత్సరాల తర్వాత తిరిగి వస్తే, తిరిగి వచ్చిన తర్వాత నీ ప్లేస్లో ఇంకొకటి ఎవడో గుడిసె వేసుకోనో ఇంకో ఇల్లు కట్టుకోనో కాంపౌండ్ వాళ్ళు కట్టుకోనో గనక ఉంటే నువ్వేం చేయాలి? కోర్టుకు వెళ్ళాలి. కోర్టుల్లో మళ్ళీ నీ ఆ పొజిషన్లో ఎవరున్నారు అనేది తేల్చటానికి, నీది అవునా కాదా అని తేల్చడానికి 15-20 సంవత్సరాల టైం పడుతుంది. అందుకని చెప్పి ఇటువంటి అవస్కారాలకు అవకాశం లేకుండా ఆంధ్రప్రదేశ్ ఏం చేసిందంటే, నీకు కూడా ఇలాంటి వెహికల్కి సంబంధించినటువంటి కార్డే నీకు వివాదంలో లేదు, ఈ స్థలం వివాదంలో లేదు అని కనుక తెలిస్తే ఆ వివాదంలో లేని దానికి నీ పేరు మీద ఒక టైటిల్ ఇచ్చేస్తున్నారు, ఇది చెన్నారెడ్డిది. ఈ చెన్నారెడ్డికి సంబంధించిన దాంట్లో 20 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాలు, 50 సంవత్సరాల తర్వాత ఎవడన్నా వచ్చినా కూడా దానిలో గడ్డి కూడా పీకలేనటువంటి ఒక పొజిషన్ని, ఒక టైటిల్ని నీకివ్వటమే కాదు, గవర్నమెంట్ వాళ్ళ రికార్డ్స్లో కూడా పొందుపరుచుకొని ఇది చెన్నారెడ్డిది అని చెబుతారు. ఈ చెన్నారెడ్డి దాంట్లో గుడిసేసినా, గడ్డి మొలిచినా, ఆ గడ్డి పీకినా, దీనిని ఇంకొకటి ఎవడో ఇంకో 15 సంవత్సరాల నుంచి నేనే ఉంటున్నానండి దీంట్లో అని అన్నా, ఏ రకంగానూ కూడా వాడికి హక్కులు లేనటువంటి ఖచ్చితమైనటువంటి భూ పరిరక్షణ చట్టాన్ని తీసుకొస్తున్నారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారు.
సార్
దీనిలో ఉన్నటువంటి నష్టం ఏమిటి? ఫస్ట్ పాయింట్ నెంబర్ 1, దీనిలో ఉన్నటువంటి నష్టం ఏంటి? నీకున్న ఆస్తికి నీకు హామీ ఇవ్వటం ఒకటే కాకుండా గవర్నమెంట్ కూడా దానికి జవాబుదారీతనంగా ఇది నాది, నేను గవర్నమెంట్కి ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళానంటే నా ఆస్తిని గవర్నమెంట్ పరిరక్షిస్తోంది అనేటువంటి ధైర్యంతో నువ్వు 50 సంవత్సరాలైనా తిరిగి రాగలిగినటువంటి పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీకు కల్పిస్తుంటే ఏమిటి దీనిలో ఉన్నటువంటి నష్టం ఏమిటి? ఇది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, ఇది ఏ రకంగానూ కూడా ట్రాన్స్ఫరబుల్ ఇంకొకళ్ళకి కాదు.
ఈజీగా
వీళ్ళు చెప్పేటువంటి కారణాలు ఏంటి అని అంటే, అసలు నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. సమగ్ర భూ పరిరక్షణ చట్టం మన వాళ్ళు తీసుకొస్తున్న 2022 ఈ చట్టం, ఇది ఒక శాటిలైట్ని అలాగే ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ పరికరాలని తీసుకొని ప్రతి అంగుళం అంగుళం కూడా కొలిచి ఇది నీ 222 గజాలు అని అంటే 222 గజాలు పక్కాగా కనపడాలి, బౌండరీస్తో సహా. నీకు అక్కడ పుల్లలు లేకపోయి ఉండొచ్చు, బట్ శాటిలైట్ దీని ప్రకారం ఫోటో తీసి అది ఎక్కడ ఏ పుల్ల ఉంటుందో నార్త్ ఏంటి సౌత్ ఏంటి అనేది కూడా ఏర్పాటు చేసి ఇది భూ పరిరక్షణ అనేది ఏర్పాటు చేస్తుంటే ఎవరికి బాధ కలుగుతుంది అని అంటే, ఎస్సీ ల్యాండ్ని ఒక 200 ఎకరాలు ఎస్సీ ల్యాండ్ ఉంటుంది, ఆ ఎస్సీ ల్యాండ్ని ఆక్యుపై చేసేసి ఇది నాది అని చెప్పుకొని దాన్ని టైటిల్ పొందదామని ప్రయత్నించాడు చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోండి, అండర్లైన్. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, ఇది ఎప్పుడు జరిగింది మీ అందరికీ మళ్ళీ చెబుతున్నాను, మన అమరావతి దాంట్లో ఎస్సీ ల్యాండ్లను కూడా మీ అమరావతి రాజధాని కింద ఎగిరిపోతుంది ఎగిరిపోతుందని చెప్పి వాళ్ళందరి దగ్గర నుంచి 25,000కి 30,000కి 20,000 రూపాయలకి స్థలాలు తీసేసుకొని దాని మీద టైటిల్ పొందుదామని ట్రై చేసింది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ. వాళ్ళందరూ దాంతో లబ్ధి పొందాలని ట్రై చేశారు. ఇలాంటివి ఏమీ కుదరకుండా ఇప్పుడు గవర్నమెంట్ చేస్తుంది ఏంటంటే ఒక ఆరోగ్యవంతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ఆరోగ్యవంతం అంటే నాకు ఏ జబ్బులు లేనటువంటి ఒక మనిషిని ఒక పక్కన, గుండె జబ్బు ఉన్నవాడిని, షుగర్ ఉన్నవాడిని, బీపీలు ఉన్నవాడిని రెండో పక్కన కూర్చోబెట్టడం. అంటే వివాదాలు లేనటువంటి ఆస్తులు ఒక పక్క, వివాదాల్లో ఉన్నటువంటి ఆస్తులు రెండో పక్కన. వివాదాలలో లేనిటువంటి ఆస్తుల్ని ఒక బుక్లో ఎంటర్ చేస్తారు, దీని మీద టైటిల్ హక్కులు వాళ్ళవే. వివాదాల్లో ఉన్నటువంటి వాటికి సపరేట్గా దానికి ఒక బుక్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ బుక్కులో ఉన్నటువంటి వివాదాల్లో ఉన్నటువంటి వాటికి మీరు కోర్టుకెళ్ళి కోర్టు నుంచి ఆ వివాద పరిష్కారం చేసుకున్న తర్వాత అది కోర్టు ఇది ఫలానా వాళ్ళకి అని ఎప్పుడు చెబితే అప్పుడు వివాదం లేని రిజిస్టర్లోకి ఈ పేరు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇది గవర్నమెంట్ చేస్తున్న పని. దీనికి తప్పేంటి? ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒక పాస్బుక్ ఇందాక మీకు ఎగ్జాంపుల్ చెప్పాను, ఈ 200 గజాలకు సంబంధించి పట్టాదారు పాస్బుక్ నా దగ్గర ఉంది, ఇదే పాస్బుక్ మీ దగ్గర కూడా ఉంది.
మరి మాకు వివాదంలో ఉన్నప్పుడు మీ ఇష్టం వచ్చిన వాళ్ళకే దీన్ని మీరు రాసేస్తారా అని చెప్పి ఒకటి ప్రశ్నిస్తున్నారు.
రాస్తారా?
ఇది తప్పు. అది నా దగ్గర పాస్బుక్ ఉంది, మీ దగ్గర పాస్బుక్ ఉంది అని అంటే అది వివాదంలో ఉన్నట్టు. వివాదంలో లేని వాటి గురించి మాత్రమే ప్రజెంట్ గవర్నమెంట్ ఆలోచించి సపరేట్ ఒక బుక్ని, టైటిల్ని ఏర్పాటు చేస్తోంది.
ఓకే
వివాదంలో ఉన్న దాని జోలికి వెళ్ళటం లేదు. వివాదంలో ఉన్నవి తేలాల్సింది కోర్టుల్లోనే. కోర్టుల యొక్క జ్యూరిస్డిక్షన్ని తీసేసి వీళ్ళే ఆర్డీఓలే ఏదో చేసేస్తున్నారు అనేది పచ్చి అబద్ధం. ఇది జనాలందరినీ మోసం చేయటానికి, పక్కదారి పట్టించడానికి, వాళ్ళని కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి వాళ్ళ పక్క రప్పించుకోవటానికి. అసలే ఎలక్షన్ ఇయర్ గనక, మార్చిలో ఎలక్షన్లు ఏప్రిల్లోనో జరుగుతాయి అంటున్నారు గనక, ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోసి తద్వారా లబ్ధి పొందాలనేటువంటి కొంతమంది ఉబలాటం, ఆతృత, ఈ రకమైనటువంటి నిరాహార దీక్షలు ఇది తప్ప వేరే ఇంకోటి ఒకటి కాదు. ఇది రెండో పాయింట్. ఏంటి ఇంకోటి వీళ్ళు చెబుతున్నటువంటి మాట, ఇట్లాగా భూములు సర్వే చేసేసి ఈ భూములన్నిటినీ వాళ్ళు దోచేయాలనుకుంటున్నారు. ఎవరు దోచేస్తారు? గవర్నమెంట్ దోచేస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు దోచేస్తారా? ఇంకొక వ్యక్తి ఎవరన్నా దోచేస్తారా? ఏ సంస్థ అన్నా దోచేస్తుందా? ఎవరు దోచేస్తారు? దీనికి వీళ్ళు ఒక్క సమాధానం కూడా చెప్పలేరు. ఇది దోచేస్తున్నారు, ఎవరు దోచేస్తారు? మీది అనుకున్న ల్యాండు మీదే, ఎప్పటికైనా సరే 50 సంవత్సరాల తర్వాత అయినా మీది, ఇది మీదే. మీది కానీ మీకు టైటిల్ లేనటువంటి ఆస్తి గవర్నమెంట్ దగ్గర ఉంటుంది, గవర్నమెంట్ది అది. ఏ ఒక్కడు దోచేయటానికి ఏం కాదు. గవర్నమెంట్ అని అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, లేకపోతే రేపు ఇంకొకళ్ళు ఉంటారు, 100 సంవత్సరాల తర్వాత ఇంకో గవర్నమెంట్ వస్తుంది, అది గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు దోచేయటానికి ఆయన టైటిల్ పెట్టుకుంటారా?
సరే,
మీకు సంబంధించిన స్థలంలో టైటిల్ హక్కులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు మీద రాసుకుంటారా? రాసుకోలేరు కదా. అందుకని ఇది వాళ్ళు దోచేస్తున్నారు అనేది కూడా పచ్చి అబద్ధం. జనాన్ని కన్ఫ్యూజ్ చేయటానికి, వాళ్ళని ఒక రకమైనటువంటి ఒక అయోమయానికి గురి చేసేటువంటి ఆలోచనని వీళ్ళు అటువంటి పక్కకు తీసుకెళ్తున్నారు అనేది రెండో పాయింట్.
అయోమయం.
సివిల్ కోర్టులకి జ్యూరిస్డిక్షన్ లేదు, ఇది ఆర్డీఓలే చూస్తున్నారు. అసలు ఇంకా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ భూ పరిరక్షణ చట్టం 2022 కింద ఇది ఏ రకమైనటువంటి విధి విధానాలు ఉండాలి ఇంతవరకు డిసైడ్ చేయలే. ఏ విధమైన విధి విధానాలు ఉండాలి. ఈ ఆర్డీఓ చూడాలి అని అంటే ఈ ఆర్డీఓ ఎవరు ఉండాలి? కలెక్టర్ల చుట్టూ, సీఎం గారుల చుట్టూ తిరిగి అతనే ఇది కూడా చేస్తాడా? లేకపోతే దానికి ప్రత్యేకించి కొంతమందినైనా నిపుణులైనటువంటి వాళ్ళని అపాయింట్ చేస్తారా? వాళ్ళు కూడా ఎంతమంది ఉంటారు? ఊరికొకళ్ళు ఉంటారా? జిల్లాకొకళ్ళు ఉంటారా? రాష్ట్రానికి ఒకళ్ళు ఉంటారా?
ఇదేది కూడా విధి విధానాలు ఎవరు చేయాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేది కూడా ఇంతవరకు డిసైడ్ చేయాలి. దీనిలో ఇంకొక పాయింట్, ఆంధ్రప్రదేశ్లో 14,000 దాదాపు 13,000 13,500 గ్రామాలు ఉంటే ఇవాళ వరకు ఈ శాటిలైట్ ద్వారా కానీ లేటెస్ట్గా ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ద్వారా కానీ
డ్రోన్ కెమెరాలతో కూడా చేశారు.
మన ఈ భూ సర్వే చేసింది ఓన్లీ 5,500 గ్రామాల్లోనే చేశారు. ఇంకా 7,500 గ్రామాలు, దాదాపు 8,000 గ్రామాల్లో ఇంతవరకు భూ సర్వే కంప్లీట్ అవ్వాలా, ఇంకా మొదలు పెట్టాల. అవి ఒక్కోటి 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 జరగాలి. ఇవన్నీ జరిగిన తర్వాత కానీ, ఈ విధి విధానాలు రూపొందించిన తర్వాత కానీ దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి మార్గదర్శకాలు ఎలా చేయాలనేది అమల్లోకి రాదు. అప్పటిదాకా ఇట్లాంటివి విధి విధానాలు జరగకుండా వచ్చినటువంటి చట్టాలని కోర్టుల్లో మేము కాదు, మేము ఇది తీసుకోము అని తిరస్కరించే హక్కు లేదు అని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో ఈ కేసులకు సంబంధించి చెప్పింది. సో అందుకని ఇది కేసు మాది తీసుకోరని కానీ, ఇది వాళ్ళెవరో చేస్తున్నారు, కోర్టులకు సంబంధం లేని వాళ్ళెవరో దీన్ని ఎంటర్ అవుతున్నారు, అసలు దాని మీద అవగాహన లేని వాళ్ళు కేసులను డిసైడ్ చేస్తున్నారు అనేది కూడా పచ్చి అబద్ధం. రెండోది, ఇంకొక ఆయన వింతగా ఏం మాట్లాడారంటే, నేను నా ఆస్తి కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే పుస్తకంలోకి తీసుకెళ్ళి అక్కడ పుస్తకంలో నా పేరు ఎక్కించుకోవాలని అంట. ఇప్పుడు ఈ ఆస్తి నాదే కదా, నా ఆస్తిని మళ్ళీ ఇంకొకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లైన్లో నుంచొని నేను బుక్లో ఎక్కించుకోవాలా, నాకేం పని పాట లేదనుకుంటున్నారా అని ఒక ఆయన మాట్లాడారు. ఇది భారతదేశం స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయింది. 75 సంవత్సరాల తర్వాత రకరకాలైనటువంటి చట్టాలు, అమెండ్మెంట్స్తో రకాల రాజ్యాంగాన్నే దాదాపుగా ఎన్నోసార్లు రాజ్యాంగాన్నే మనం మార్చుకుంటూ అమెండ్ చేసుకుంటూ వచ్చాం. మనకున్నటువంటి కాలమాన పరిస్థితులను బట్టి, పెరుగుతున్నటువంటి టెక్నాలజీని బట్టి, మన యొక్క చట్టాలు మనకున్న అవసరాలను బట్టి మార్చుకోవాల్సిన అవసరం, తర్వాత మనకి దాంతో పాటు కావాల్సినటువంటి భద్రతను కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్ the same time గవర్నమెంట్కి కూడా ఆ రకమైనటువంటి ప్రజలకు ఇవ్వాల్సినటువంటి హామీ ఎంత మేరకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా గవర్నమెంట్కి ఉంది. దాంతోపాటే మీ భూమికి, మీ ఆస్తికి గవర్నమెంట్ హామీ ఇస్తోంది, ఇది మీది అనేటువంటి కొత్త చట్టం ఒకటి వచ్చింది అని అంటే దాన్ని స్వాగతించాల్సింది పోయి ఇలా ఒక రోడ్డు ఎక్కి అసలు చట్టమే తప్పు అని అంటే, గతంలో అసలు కంప్యూటర్లు వచ్చినటువంటి కొత్తలో అసలు కంప్యూటర్ వాడటం అంటే ఏంటో తెలియదు, ప్రతి దాంట్లో కంప్యూటరైజ్ చేసేయాలన్నారు. గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా దానికి ఒక్కసారిగా ఎదురు తిరిగారు. అన్ని తీసుకొచ్చి కంప్యూటర్లు పెడితే మేమెందుకు దండగా, మా ఉద్యోగాలు పోతాయి, దాన్ని ఆపరేట్ చేసేవాడు ఎవడుంటాడు, దానికి అసలు ఆ కంప్యూటరు ఆన్ చేయటానికి దాన్ని ఆపరేట్ చేయటానికి కూడా మాకేం చేత కాకపోతే తీసుకొచ్చి ఎవరు చేస్తారు అన్నారు. ఇవాళ కంప్యూటర్ లేనటువంటి ఆఫీసే లేదు. లేటెస్ట్గా వచ్చినటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని ముందుకెళ్ళాలి తప్ప దీన్ని అసలు కంప్యూటర్నే వ్యతిరేకించేస్తే భారతదేశం ముందుకు ఎట్లా వెళ్తుంది, మనకి ఇండస్ట్రీస్ ఎట్లా వస్తాయి, ఏ రకంగా మనం మనుగడ సాధించగలం, అభివృద్ధి చెందిన దేశంగా మనం కూడా ముందుకెళ్ళాలి అని అంటే ఏ రకంగా ముందుకెళ్తాం, ఇవన్నీ కూడా ఆలోచించుకొని మీకేదన్నా అటువంటి అభ్యంతరాలు కనుకుంటే ఏమండి మీ యాక్ట్ ఓకే, మీరు ఎవరిని ఉద్దేశించి ఎవరు ప్రయోజనాలను ఆశించి మీరు చేస్తున్నారో మంచిదే, దీనిలో ఉన్నటువంటి లోటుపాట్లు ఇవి, ఇది కనుకుంటే తర్వాత ఇంకోటి రెండోది లిమిటేషన్ అని చెప్పేసి అన్నారు. మేము కోర్టులో కేసు వేయాలి అని అంటే ఆ కేసు 12 సంవత్సరాల వరకు లిమిటేషన్ ఉంటుంది. ఈ 12 సంవత్సరాల లోపల నాది కాదని తెలిసినా అవునని తెలిసినా కోర్టుకు వెళ్ళి అధికారం చేయటం 12 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇప్పుడు ఆర్డీఓల్ని వీళ్ళని అపాయింట్ చేసేసి 2 సంవత్సరాల లోపలే డిసైడ్ చేసేయండి అని చెప్పేసి ఒక రకమైనటువంటి భయాందోళనల్ని జనాలకి కలిగించే ఏర్పాటు ఒకటి చేస్తున్నారు. ఇది వరకు కేసులు 12 సంవత్సరాలు కేసు ఒకటి వేస్తే అది తేలటానికే ఎప్పుడో 1994, 95లో ఉన్నటువంటి కేసులు ఇప్పటికీ కోర్టుల్లో ఉన్నాయి. అంటే దాదాపు 30 సంవత్సరాలు అయిపోయింది. ఆ తర్వాత ఇదే వ్యవస్థ ఇంకా యుగ యుగాలు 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 యుగాల పాటు ఇట్లాగే నడవాలా? ఒక ఏదైనా వివాదం ఉంది అంటే ఈ వివాదానికి ఒక టైం పెట్టి 2 సంవత్సరాలు, సంవత్సరం ఉన్నారా, ఈ 2 సంవత్సరాల లోపల క్లియర్ చేసేసి ఎవరిదో వాళ్ళ దానికి సంబంధించినటువంటి ఆస్తి హక్కులు వాళ్ళకి ఇచ్చేసి క్లియర్ చేయటం అనేది మీరు కోరుకుంటారు, వాళ్ళు కోరుకుంటారు. ఓ 30 సంవత్సరాల తర్వాత ఎప్పుడో వస్తుంది అని అంటే మీరు ఉండక మీ పిల్లలు ఉండక వాళ్ళు ఎప్పుడో తేలుతుంది అని అంటే మనం తినని దానికి ఏంటి వివాదాలు అనేటువంటి పరిస్థితి కూడా ఇలాంటి దాపరించింది కనుక ఈ 2 సంవత్సరాల టైం లిమిట్ బట్టి ఈ దీని లోపల మీరు తేల్చేయండి భూ వివాదాలకు సంబంధించి అని ఒక మాట చెప్పారు. భూ వివాదం కోర్టులకు వచ్చినా కూడా దీన్ని తేల్చాల్సింది ఎవరు? కోర్టు ఏం తేల్చదు, కోర్టు తేల్చదు.
Court,
కోర్టుకి ఏం కావాలి? డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కావాలి. ఈ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయాల్సిన వాళ్ళు ఎవరు?
గవర్నమెంట్,
రెవెన్యూ వాళ్ళు. ఈ ల్యాండ్ అక్కడ ఈ 1A ఉంది, ఇది 1A కాదు 1B, లేదా ఇది 1B ఉంది, ఇది 1B కాదు 1A. ఇది ఎవరు చెప్పాల్సిన వాళ్ళు ఎవరు? రెవెన్యూ వాళ్ళు చెప్పాలి.
revenue department.
ఇప్పుడు అదే చెప్పాలి, రేపొద్దున వాళ్ళే చెప్పాలి.
Sir, ఇక్కడ ఇంకో డౌట్ సార్.
వాళ్ళకి ఈ టైం లిమిట్ పెట్టారు. మీరు తేల్చండి, అదేంటో తేల్చండి.